ఏదేమైనా కూడా మీరు గడిచిన వారం రోజుల నుంచి కూడా రోజు ఏదో ఒకటి చూస్తూనే ఉన్నారు మీడియాలో. అవన్నిటికీ ఒకటే సమాధానం, ప్రజలు మీరందరూ కూడా ఒకటే నమ్మండి. ప్రజలకి ఒకటే నేను విన్నపించుకుంటున్నా, నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాను తప్ప ఏ ఒక్కటి కూడా దౌర్జన్యానికో దోపిడీకో రాలేదనేది ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఇదే వైసీపీ గవర్నమెంట్లో ఏదైతే వ్యవస్థలు అంటే వ్యవస్థకు సంబంధించి అంటే రోడ్లు వేయడానికో లేదా ఇంకోటి చేయడానికో లేదా ఇంకోటి చేయడానికో ఆ రోజు నేను మా సంస్థలో చైర్మన్గా ఉన్నాను. ఆ రోజు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఇదే Y C P government central government rules ప్రకారంగా అన్ని చోట్ల కూడా నాకు క్రషర్లకు కూడా ఇంకో చోటుకు కూడా పర్మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. అంటే రూల్స్ అది ఎవరు కూడా అతిక్రమించకూడదు. రూల్స్ ప్రకారంగా మీరు నమ్ముతారో లేదో, నేను వైసీపీ గవర్నమెంట్లో కొడికొండలో తీసుకున్నా, తర్వాత ఉరవకొండలో తీసుకున్నా, తర్వాత ఇదే వైసీపీ గవర్నమెంట్ సంబంధించిన ఆత్మకూరు అంటే అనంతపూర్ రూరల్లో కూడా నాకు క్రషర్లు పర్మిషన్లు వచ్చాయి. ప్రతి చోట కూడా క్రషర్లు రన్ చేయడం, గవర్నమెంట్కి ఏ విధంగా కావాలో ఆ విధంగా చలానాలు కట్టడం, అది రైట్ రాయల్గా వ్యాపారం చేశాను. తర్వాత ఏదైతే నా రోడ్డు పనులు అయిపోయినాయో ఆ రోడ్డు పనులకు సంబంధించిన నడుపుకునే అధికారం నాకున్నా కూడా నేను ఎక్కడ కూడా ఆ క్రషర్ని నా పని అయిపోయిన చోట తాత్కాలికంగా ఆపేయడం, నిజంగా నాకు ఇంకో పని వస్తే నేను ఆ పని కోసం నేను ఉపయోగిస్తాను తప్ప ప్రజల్ని అమ్మడానికో ప్రజలతో వ్యాపారం చేయడానికో నేను అది ఎక్కడా చేయట్లేదు. అందులో భాగంగానే ఈరోజు యాటకల్లు గ్రామంలో కూడా క్రషర్ ఏదైతే ఉందో అన్ని పర్మిషన్లు తీసుకొని మీకు అవసరమైతే అన్ని పర్మిషన్లు కూడా మీరు కన్సర్న్ డిపార్ట్మెంట్ల దగ్గర పోయి అడిగితే వాళ్ళు అన్నీ కూడా ఇస్తారు. అన్ని పర్మిషన్లు తీసుకొని ఈ ప్రాంతంలో మీకు ఒకటే తెలుసు, మనకి నాణ్యమైన కంకర ఎక్కడా దొరకదు. దొరకాలంటే మనం ఒక క్రషర్ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఏదో కంకర అనేది కాదు, మనం ఒక కంకరకు కూడా ఒక సైజు, ఒక పద్ధతి, ఒక రూపం ఉండాలి. అంటే ఇవన్నీ కూడా సక్రమంగా సకాలంగా చేయగలిగినప్పుడే మనం సకాలంలో ఈ ప్రాజెక్టులు కూడా పూర్తి అవుతాయి. బీటీపీకి సంబంధించి గవర్నమెంటే నాకు ఆ ప్రాజెక్టుకి సంబంధించిన క్వారీ కావచ్చు, క్రషర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అక్కడ దేవాలయాలు ఉన్నాయా లేదని మనం చూసుకుంటే బాధ్యత మాది, ఇంకోటి ఇంకోటి చూసుకుంటే బాధ్యత నాది. ఇది కూడా నేను దాంట్లో భాగస్వామి కాకపోయినా నా మీద నిందలేశాడు కాబట్టి ప్రాంతానికి ఎమ్మెల్యేగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. దానికి దానికి సంబంధించి నేను కూడా అన్ని పిలిచి అందరినీ కూడా విచారించడం జరిగింది. అన్ని పర్మిషన్లు కూడా నాకు కూడా చూపించారు. అన్ని పర్మిషన్లు మాకున్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో నడుస్తుంది. కానీ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అడ్డుకోవాలనో లేదా ఇంకో వ్యక్తిగతంగా ఇంకొక నిందలు వేయాలనో చూడకండి. అన్నీ కూడా మీ ముందుకు త్వరలో రాబోతున్నాయి. ఎందుకంటే ఇంకా కొన్ని కూడా నేను మాట్లాడాల్సిన అవసరం ఉన్నా మాట్లాడకూడదు, ఎందుకంటే కొన్ని నిబంధనల ప్రకారం మాట్లాడకూడదు. కాబట్టి అవన్నీ కూడా త్వరలో మీరు అన్నీ చూస్తారు. ఏదైతే నిజాయితీగా ఏదైతే మన పరిపాలన ఉందో ఆ పరిపాలన ఖచ్చితంగా నేను ఆ పరిపాలన సాగిస్తానని కూడా మీరు మరొక్కసారి చెప్తున్నా. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా నేను ట్యాక్స్ కట్టే నేను ఇక్కడ ఖర్చు పెడతాను ప్రతి ఒక్కటి కూడా. అలా కాకోకుండా అనవసరమైన ఆరోపణలతో ప్రజల్ని కూడా ఒక ఇబ్బందికర పరిస్థితుల్లో నెట్టడం కూడా అది మన కళ్యాణదుర్గ ప్రాంతానికి సంస్కారం కాదనేది నా భావన. ఎప్పుడు కూడా అన్నదమ్ములుగా ఉంటాం. ఇలాంటి అన్ని విషయాల్లో కూడా ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతుంటే ఎక్కడో కూర్చొని ఏదో కూర్చొని, ఎందుకంటే నేను వాళ్ళ అంతర్గత పార్టీ విషయాల్లో నేను మాట్లాడదలుచుకోలేదు. అది నా సంస్కారం కాదు. నేను అంత సంస్కారంగా వాళ్ళని మాట్లాడి నా సంస్కారాన్ని దిగదార్చుకోలేదు. ఒకటే చెప్తున్నా, కలిసి కూర్చుందాం, అభివృద్ధి వైపు మాట్లాడదాం. ఇంకా ఏదైనా మీ సూచనలు ఇస్తే ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అదేమైనా అమలు చేయాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా అమలు చేద్దాం.